మేము అడగలే, వాళ్ళే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే స్థానిక సంస్థలలో అరవై శాతం జనాభా ఉన్నటువంటి బీసీలు స్థానిక సంస్థలలో నలభై రెండు శాతం అని అడగలే. మేము కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే నలభై రెండు శాతం ఇస్తామన్నారు. నలభై రెండు శాతం ఏం లేక మేము ఉన్న అరవై కదా అనుకున్నాం. సరే ఏదో పోన్లీ నలభై రెండు అంటే కొంత ఎక్కువనే కదా, ఇస్తే సంతోషం అని చెప్పి యాభై అరవై శాతం జనాభా ఈ వర్గం మొత్తం కూడా కాంగ్రెస్ పార్టీకి చాలామంది ఓట్లు వేసింది, మాకు స్థానిక సంస్థలు రిజర్వేషన్ వస్తుందని చెప్పి. మరి ఆరు నెలల్లో ఇంప్లిమెంట్ చేస్తాము, బీసీ జనగణన చేస్తాము అని అన్నారు. ఇప్పటి వరకు బీసీ జనగణన చేయలేదు, ఎలక్షన్స్ ప్రాసెస్ స్టార్ట్ చేస్తున్నారు. అందుకే ఈరోజు బీసీ నాయకులందరూ కూడా ఇమ్మీడియట్గా బీసీ జనగణన చేసి మీరు ఇచ్చిన మాట ప్రకారం, ముఖ్యమంత్రి గారు ఇచ్చిన మాట ప్రకారం మాకు రిజర్వేషన్ కలిగించాలని చెప్పి ఆందోళన చేస్తున్నారు. చాలా అన్ని బీసీ సంఘాలు రౌండ్ టేబుల్ సమావేశాలు రకరకాలు అయిపోయినాయి. చివరకు ఒక నలుగురు బీసీ నాయకులు మేము సస్తేనన్నా ఈ రిజర్వేషన్ వస్తుందేమో, మేము అమర్నాథ్ ఇచ్చి కూర్చుంటామని చెప్పి వాళ్ళు కూర్చున్నారు. మేము వారించినాం పోరాటం చేద్దామంటే, అన్న పోరాటం చేయండి కానీ మేమైతే మేము ఈ పంతా ఎంచుకున్నామని చెప్పి వాళ్ళు అమర్నాథ్ దీక్ష ఏడవ రోజు అయింది. ఏడవ రోజు అయినా కూడా కనీసం ప్రభుత్వం నుంచి ఎవరైనా వచ్చి మాట్లాడి స్పందించి అమలు చేస్తారా చేయరా, ఎప్పుడు అమలు చేస్తారని మాట ఇచ్చి వాళ్ళని విత్డ్రా ప్లాన్ చేయాలి. కానీ ఇంతవరకు గవర్నమెంట్ నుంచి ఎవరు రావట్లేదు. సస్తే మీరు చావండి, ఏందో మీరు ఇస్తాం, లేకుంటే అనే టైప్లో ఉంది. కనుక వాళ్ళకు ఏమన్నా అయితే ఇప్పటికే సిద్ధేశ్వర గారికి షుగర్ ఉంది, బీపీ ఉంది, కిడ్నీలు ఖరాబ్ ఉన్నాయి, ఇంకో యువకునికి కామ్ పచ్చకామర్లు వచ్చినాయి, లివర్ పని చేస్తలేదు అని చెప్తున్నారు డాక్టర్లు. మరి ఈ పరిస్థితులలో ప్రభుత్వం స్పందించి వాళ్ళకి మాట ఇచ్చి జనగణన స్టార్ట్ చేస్తారా, లేకపోతే పట్టించుకోకుండా మీరు ఎంతమంది అయినా చావండి కానీ ఓట్లప్పుడు మాత్రమే మాట్లాడతామని చెప్పి అంటారా? ఓట్లప్పుడు రిజర్వేషన్ కావాలి, ఓట్లప్పుడు బీసీలు కావాలి, అధికారంలోకి వచ్చిన తర్వాత హామీలన్నీ మర్చిపోతారా? కనుక మేము ఏమైనా జరిగిందంటే వీళ్ళకు ప్రభుత్వందే బాధ్యత, వాళ్ళదే బాధ్యత. ఖచ్చితంగా ఏమైనా జరిగితే వీళ్ళని తీసుకొని సెక్రటరీ దగ్గర పోతాం, సెక్రటరీలోనే పెడతాం తప్ప ఊర్లో తీసుకోపోం. ప్రభుత్వం బాధ్యత భావిస్తాం, ప్రభుత్వం హత్యగా భావిస్తాం. ఎందుకంటే గవర్నమెంట్ హాస్పిటల్ వచ్చిన తర్వాత కూడా గవర్నమెంట్ హాస్పిటల్ నుంచి ఇన్ఫర్మేషన్ తీసుకోకుండా ఇంత నిర్లక్ష్యం అంటే ఏడవ రోజు అయితే నిర్లక్ష్యమా? అది బీసీ కనుక, బీసీ నాయకులు కనుక ఎవరు అడిగేటోళ్ళు అనుకుంటారా? జనం గమనిస్తున్నారు. మీరు వెంటనే వెంటనే ప్రభుత్వం స్పందించి పరిశీలించి అడిగి ప్రభుత్వం యొక్క విధానం చెప్పాలా. బీసీ శాఖ మంత్రి గారు ఖచ్చితంగా జనగణన చేస్తాం, జనగణన చేసి ఎలక్షన్ పెడతామని చెప్పారు. తర్వాత ముఖ్యమంత్రి గారి నుంచి ఏం ప్రకటన రాలేదు. బీసీ మంత్రి గారు ప్రకటించిన రెండు మూడు రోజుల తర్వాత ఎలక్షన్ ప్రాసెస్కు స్టార్ట్ అవుతుందని చెప్పి వచ్చింది. వచ్చినప్పుడు అది తప్పు, ఎలక్షన్ ప్రాసెస్ స్టార్ట్ కాలేదు అని ఒక మాటనే ఇవ్వాలి ఎవరన్నా, అది ఎవరు ఇవ్వలేదు. అందుకే మేమందరం కూడా ప్రభుత్వం ఇచ్చిన హామీ ప్రకారం నెరవేర్చుకోవాలి. వారికి ఇద్దరికి ఏమైనా జరిగిందంటే వరంగల్ కూడా దీక్ష చేస్తారు. ఎవరికే జరిగినా అది ప్రభుత్వ హత్యగా మేము భావిస్తాం, ప్రభుత్వ బాధ్యతగా గుర్తించుకోవాలి. వెంటనే ప్రభుత్వ ప్రకటన ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తాం.